చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్లు చెబుతాను, లేనిది లేనట్లు చెబుతాను. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు.
ఓ సోదులమ్మ, ఇలా రా.
వస్తున్నా తల్లి, వస్తున్నా వస్తున్నా. అనుకున్నది చెబుతాను, అనుకోనిది చెబుతాను. సోది చెబుతానమ్మ సోది. కూసోయే తల్లి. సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్లు చెబుతాను, లేనిది లేనట్లు చెబుతాను. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు. మా లక్ష్మి బంగారమే నువ్వు, అయ్యగారు బంగారు కొండనే తల్లి. నీ ఇంట్లో సంతోషాలు తిరుగుతున్నాయే తల్లి, గలగల రసుల పంట పండుతుందే తల్లి. నిజమేనా?
ఏమో అమ్మా, అంతా మీ దయ.
ఏందే అంత దిగాలు, నీ దిగాలు నాకెరకైందిలే తల్లి. నీ కూతురిని తీసుకురాపోయే తల్లి.
అమ్మా బిందు.
ఆ వస్తున్నా అమ్మా. సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్లు చెబుతాను, లేనిది లేనట్లు చెబుతాను, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను. ఈ కూన చదువుల తల్లే తల్లి, అమ్మగారింటికి అత్తగారింటికి మా లక్ష్మే తల్లి. సర్కారు నౌకరి చేత్తదే తల్లి. నిజ కానీ
కానీ ఆ కానీ ఏంటమ్మా?
నీ బిడ్డ మీద మాయల నీడబడ్డదే తల్లి. ఆ మాయలల్ల నీ బిడ్డ కొట్టుమిట్టాడుతుందే బిడ్డ.
ఓయమ్మో, ఎంత పని జరిగిందమ్మా.
అవునే తల్లి, బంగారం అట్లాంటి పిల్లం, అస్తమానం ఒకటే ధ్యాస, పిలిస్తే ఉలకదు పలకదు. నిజమేనా?
ఓ, మరి ఈ
నిజం.
గండం గట్టెక్కించి తల్లి, మీరే రక్షించాలి.
అవునే తల్లి, మనిషి కాదే తల్లి, ప్రపంచాన్ని మనుషులను తన గుప్పెట్ల పెట్టుకున్న సెల్ ఫోనే తల్లి. నీ బిడ్డ జీవితాన్ని పాడు చేస్తుందే తల్లి. మాట్లాడడం తగ్గిందే తల్లి, నవ్వులే కరువైనయే తల్లి, తిండి తినడం తగ్గిందే తల్లి, ఆరోగ్యం చెడిందే తల్లి, చదువు.
చదువుల వెనక పడ్డదే బిడ్డ. నిజమేనా?
నిజమే తల్లి. మరి దీనికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి.
ఫోన్ ఇంట్లో ఫోన్ వాడకం తగ్గించండి తల్లి. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కలిసి ఒకరితో ఒకరు మాట్లాడుకోండే బిడ్డ.
ఫోన్లో ఎన్నో విషయాలు తెలుస్తాయమ్మా.
అవునే తల్లి, విజ్ఞానానికి ఉపయోగించాలే తల్లి, వినోదానికి కాదే బిడ్డ. ఫోను వాడకం తగ్గించే బిడ్డ, నీ రీతి మార్చుకోవే బిడ్డ. మళ్ళా బంగారు జీవితమే ఉంది నీకింకా, మళ్ళొస్తనే బిడ్డ. సోది చెప్తానమ్మ సోది. చిన్నప్పుడు నువ్వెన్నో కష్టాలు పడ్డవే తల్లి, మంచిగా చదువుకున్నవే తల్లి, మంచిగా చదువుకున్నవే తల్లి, సర్కారు నౌకరి తెచ్చుకున్నవే తల్లి, పాఠశాలకు పెద్ద టీచరే అయినవే తల్లి, పాఠశాలకు మంచి పేరు తెచ్చినవే తల్లి. దేవుడు నిన్ను చల్లగా చూస్తాడే తల్లి.